ఎయిట్ కంటే ముందే తెచ్చేసారు ఈ రాత్రి.
ఏడు వచ్చేసి
ఒకటి మాత్రం
మన చక్కెర బండి ఒకరు కూడా అదల్లా చక్కెర ఉండాలి.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
రావాలి.
ఈరోజు అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏదైతే దగాపాలైందో గత ఐదేళ్లుగా దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున మరి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అనేక కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా కూటమి అధికారంలోకి రావటం వల్ల మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూటమికి వెన్నెముకగా ఉండబట్టే మరలా ఒక పక్క రాజధాని, మరొక పక్క పోలవరం, హైవేలు, రైల్వే జోను, స్టీల్ ప్లాంటు, ఎయిర్పోర్ట్లు, అట్లాగే ఓడరేవులు, ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది అని చెప్పటానికి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. లక్షలాదిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఎండను సైతం లెక్క చేయకోకుండా మేము బస్సులు పెట్టలేక, మేము వాళ్ళని తీసుకెళ్ళలేక కొన్ని వేల మందిని వదులుకుని మరి రావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.